రాలేదు.
బాలామృతం పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇద్దాం. అమ్మ, బాలామృతం అంటే అందరూ ఉపయోగించుకుంటే, అందరూ ఉపయోగించుకొని ఆరోగ్యవంతమైన బిడ్డకి జన్మనివ్వాలని ప్రతి గర్భవతి నుంచి మేము మిమ్మల్ని పేరు నమోదు చేసుకొని ఇక్కడ అంగన్వాడీ కేంద్రంలో మీకు ఇరవై ఐదు కోడిగుడ్లు, పప్పు, ఒక హాఫ్ లీటర్ ఆయిల్, ఇంకా ఏమిస్తున్నాం? బాల సంజీవిని కిట్ ఒకటి ఇస్తున్నాం. ఇస్తున్నామా? దాంట్లో ఏమేమి ఉంటున్నాయి? రెండు కేజీ. ఈ ఐసిడిఎస్ ముఖ్య ఉద్దేశం కాబట్టి ఈ పౌష్టికాహారాన్ని మీకు సప్లై ఇస్తున్నాం మేము. అర్థమవుతుందా? అందరూ మాకెందుకు ఇవ్వట్లేదని అనుకునే వాళ్ళు ఉంటే మా సొంత అదే అనే ఒక ఫీల్తో ఇక్కడ మీరు అందరూ ఉండి మీ మీ సమస్యలు ఉన్నా ఏమున్నా దాన్ని పట్టుకో, గర్భవతి.
ఒక ప్లేట్ పట్టుకోరా.
మీకు సెంటర్లో ఇచ్చే ఆహారము అదనపు ఆహారం. మీరు ఈ గర్భవతులప్పటి నుంచి మేము ఎందుకు ఇస్తున్న ఆహారాన్ని మీరు ఇంట్లో తిన్న విలువలు చాలా విలువైంది. మీరు దాన్ని ఉపయోగించుకోండి, పిల్లలకి పెట్టండి, ఆరోగ్యవంతంగా పిల్లలు ఎదుగుతారు. దాంట్లో చాలా
ముందుకు రా, ఈడకి రా. ఈడ ఖాళీ ప్లేస్ లేకుండా ఉంటుంది. ఆ వెనకున్న వాళ్ళిద్దరిని రమ్మండి. నువ్వు ముందుకు రావాలి. మేము ముందుకు రావాలా? వర్షిని.
సర్లే, వాళ్ళని వదిలేయలేమ్మా, వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళు వస్తారు. మీరు ఉండండిలేమ్మా, చిన్న బిడ్డలు ఉంచుకున్నారు మిమ్మల్ని.
ఈ పక్క బాబు, ఈ పక్క బాబు.
దీన్ని ఎన్ని డబ్బులు పెట్టి కొనుక్కున్నా మీకు ఈ ప్యాకెట్ అనేది దీన్ని ఉపయోగించుకోవాలి చక్కగా, ఓకేనా? పెట్టాలి, ఓకేనా? పౌష్టికాహార మాసోత్సవాల్లో ఈరోజు సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి ముప్పై తేదీ వరకు మాసం అంతా కూడా పౌష్టికాహార మాసోత్సవాలు జరగడానికి ఒక షెడ్యూల్ అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చింది. దాని ప్రకారం మేము ఇక్కడ కార్యక్రమాల్ని జరుపుతూ ఉన్నాము. ఈరోజు దీనిలో భాగంగా సంగం మిక్స్డ్ కాలనీలో ఈ కార్యక్రమాన్ని జరిపి తల్లులందరిలో ఒక అవగాహనని పౌష్టికాహారం మీద అందించడం జరుగుతుంది. అలాగే రక్తహీనతని నివారించాలనే ప్రధాన ఉద్దేశంగా ఇది మేము చేస్తున్నాము. అంతేకాకుండా ప్రీ స్కూల్ యాక్టివిటీస్ కూడా పోషన్ బి పడాయి బి అనే కార్యక్రమం ద్వారా కూడా వీళ్ళందరికీ తెలియజేయాలని, ఈ అవగాహనని తల్లులందరిలో కలిగించాలని ఈ ప్రోగ్రామ్ని జరపడం జరిగింది. ఇందులో ఇక్కడ తల్లులు అందరూ కూడా ఉత్సాహంగా ఈ కార్యక్రమానికి హాజరయ్యి మాకు సహకరించారని అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.